Stop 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 stop. ఆపు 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 ఆపు. ఈ ప్లేస్ చూస్తాం నీకు ఏమనిపిస్తుంది?
చాలా ఎండగా ఉందండి.
వరస్ట్గా ఉంది. ఏదైనా కొత్తగా ఆలోచించండి. ఈ ప్రదేశం చూస్తుంటే నాకైతే ఎక్కడ పడితే అక్కడ వచ్చోసుకోవచ్చు అనిపిస్తుంది.
చిచి, చాలా బ్యాడ్గా ఉందండి.
బ్యాడ్గా ఉన్నా పర్లేదు, ఈ ప్రోగ్రామ్ చూసి వాళ్ళందరూ మ్యాడ్ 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 అయిపోవాలంతే.
ఏ అంత మ్యాడ్గా చెప్తున్నారు?
మరి లేకపోతే ఏంట్రా, రాజస్థాన్ మీద డాక్యుమెంటరీ తీయండిరా అనగానే ఏ ఇసగొట్టలో ఒంట్లు అయ్యేసి పెంటలో చూపించడం కాదు. టోటల్గా మనం ఈ రాజస్థాన్ ఆత్మను క్యాచ్ చేసేయాలరా.
ఎలా?
దానికి ప్రాసెస్ ఉంది. ఈ గాలిని పీల్చండి, ఈ మొక్కల్ని ముట్టుకోండి, ఈ ఇసుకని పిసికేయండి.
బిస్కెట్.
దీనమ్మ నేల నుంచి వచ్చానేంటి?
మీరు నన్ను అడతారండి, నాకు అది అర్థం కావట్లేదు. గుండె ఆగిపోయింది తెలుసా?
రాత్రి పడుకునేటప్పుడు నేల పైనే పడుకున్నాను భయ్యా.
అంటే పొద్దుటే నేల మీ మీదకి వస్తుందంటారా?
దీని అబ్బా ఊరు ఇక్కడ తిరిగితే పోతాం అనుకున్నాను, కానీ పడుకుంటే కూడా పోతాం ఇప్పుడే తెలిసింది భయో. మా
అసలు ఇదంతా ఏంటి సార్?
దుమ్ము భయ్యా, దులుపుకుంటే వస్తుంది. దుమ్ము బాబ్జీ, ఆపుకుంటే పోతావు.
నా పేరు బాబ్జీ అని మీకు ఎలా తెలుసండి?
మెడలో బెళ్ళ మీద రాసింది కదా భయ్యా, దీనికి కూడా ఇంత సర్ప్రైజ్ ఎందుకు?
ఓ యా, అవునండి, జెమినీ టీవీలో పల్లె వెలుగులని ప్రోగ్రామ్ చేస్తున్నానండి.
ఏంటి తెలుగా?
మన స్కిల్స్కి మెచ్చి రాజస్థాన్ మీద డాక్యుమెంటరీ తీయమని మన ఇక్కడ పంపించారండి.
అడ్డే డే డే డే.
నేను డైరెక్టర్ అండి, వీళ్ళ అసిస్టెంట్స్ అండి. అయిపోయి మీరు ఇందాకనే అరిచిన అరుపు పారిపోయారా?
అరిస్తే పారిపోయే వాళ్ళు అసిస్టెంట్లు కాదు బాబ్జీ. మిగతా తట్లే తర్వాత చెప్తానే, వెళ్ళి సామాన్లు పట్టుకొచ్చి. బాబ్జీ భయ్యా, నిన్ను ఒకటి అడిగితే బ్యాడ్గా ఫీల్ అవుగా.
యా. అబ్బే
డాక్యుమెంటరీ అంటే ఎడారిలో ఎండిపోవటమేనా, లేకపోతే హీరోయిన్లు వాళ్ళతో ఇంటర్వ్యూలు గట్రా అలాంటిది ఏమన్నా?
అబ్బే, మనకు ఆడవాళ్ళతో అసలు సంబంధం లేదండి. అలాగని మగలతో కూడా సంబంధం లేదండి బాబు.
భయపడ్డాను భయో.
సార్, ఇంతకే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేనా ఎండలు బాగుంటే బట్టలు ఆరేసుకోవడానికి వచ్చాను భయ్యా.
ఒక్క ప్రశ్న తిన్నగా సమాధానం చెప్పరే.
నువ్వు తిన్నగడిగితే నేను తిన్నగెందుకు చెప్పను భయ్యా. నీకు అల్లూరి సీతారామరాజు తెలుసా?
నాకు చాలా ఇష్టం అండి బాబు.
మా తాతకు ప్రాణం.
ఆహా, మీ పేరు అల్లూరి సీతారామరాజా?
నా పేరు అదే భయ్యా. లెంత్ బాగా ఎక్కువైందని షార్ట్గా రాజని పెట్టుకున్నాను. బాగుందా?
వింటానికి అదే బాగుందండి.
అంటానికి ఇదే బెటర్ భయ్యా.
ఓహో సార్, వాట్స్ your father అండి?
మనకు ఫాదర్ మదర్ లేరు భయ్యా, అన్నీ తాతే. ఆయన టీచర్, స్కూల్లో పాఠాలు, ఇంట్లో ట్యూషన్, ఎక్కడ చూడు పుస్తకాలు.
తర్వాత లెక్క రాసుకోండి. ఒక గుర్రం గంటకి 15
చివరికి గిఫ్ట్లు అన్నా కూడా పెన్ను పెన్సిల్ ఇచ్చాడు భయ్యా. దీని అబ్బా జీవితం దెబ్బకి చదువు అంటే విరక్తి వచ్చేసింది. ఇదే మా పని మనిషి, టీవీ చూస్తూ పని తగలేసేది. ఇది మా వంట మనిషి, పుస్తకాలు చదువుతూ వంట తగలేసేది.
ఇవన్నీ ఫోటోలోంచి మా అమ్మా నాన్న నవ్వుతూ చూసేవాళ్ళు భయ్య.
తాతయ్య, progress report.
Very good.
ఏంటో బాబ్జీ, నాకు 90 మార్క్స్ వచ్చినా కూడా మా తాత హ్యాపీగా ఉండేవాడు కాదు.
అన్నీ కలిపి 90. ఇట్లా మార్కులు వస్తే పెద్దయ్యాక ఏమవుతావురా?
టాక్సీ డ్రైవర్గా ఉద్యోగం వచ్చింది తాత. నీకు షుగర్ కదా, అందుకే సీట్లు పట్టరాలేదు.
సంతోషం రా, క్లీనర్ అవుతావేమని కంగారు పడ్డా.
పెళ్ళైన 10 ఏళ్లకు పుట్టాడు. నేను 6 నెలలు తీర్థయాత్రలకు వెళ్ళొచ్చేసరికి మా ఆవిడికి పుట్టిన వరప్రసాదం. వీడిని డాక్టర్ని చేయాలి. మరి నాకు మా ఆవిడకు ఉన్న హిస్టరీ చూస్తే వీడికి మెరిట్లో సీట్ రాదు, డొనేషన్ కట్టాలి అంటే డబ్బులు కావాలి కదా. డబ్బులు లేవని వీడు చదువు సంధ్య లేకుండా బలాదూరుగా రోడ్ల మీద వదిలేస్తే పెద్దయ్యాక నీలాగా డ్రైవర్ అవుతాడు. అందుకే ఈ ట్రావెల్స్ పెట్టాను. అదిగో కారు, ఇదిగో తాళం, ఇది నీ identity card. All the best.
బాగా చిన్నగా ఉంది, పెద్దదేం లేదా?
నా ఫ్రెండ్కు లారీ ట్రాన్స్పోర్ట్ ఉంది, రికమెండ్ చేయమంటావేంటి?
జోక్ అదిరిపోయింది గురుగారు. అక్కడి నుంచి ఒకటి కొట్టేస్తుంది, అడగనా?
అయ్యో బంగారంలాగా అడిగేసి.
తప్పుగా అనుకోకూడదు మరి.
ఏమనుకుని అడిగి.
6 నెలలు మీరు తీర్థయాత్రలకు వెళ్తే 9 నెలలు కొడుకు ఎలా పుట్టిస్తాడా అని. టాక్సీ డ్రైవర్ లాంటి ఉద్యోగం ఇంకోటి లేదు భయ్. ఎవడి కింద పని చేయక్కర్లేదు, ఎవడ ఆర్డర్లు తీసుకోక్కర్లేదు.
ఏ రైట్ కదా, లెఫ్ట్.
నీ పీక్ వస్తే శనిదులు పోతురా. లెఫ్టా సార్?
ఏమే ఎడ్ల బండిలో పోతున్నట్టుంది, స్పీడ్గా అలవై అవతల ఫ్లైట్ క్యాచ్ చేయాలి.
నాకు సర్టన్లీ సార్. ఇంకో రౌండ్ తిప్పంటే పేగులు బయటకు వచ్చేస్తాయి. బాండ్లా నువ్వు నీ ఆర్డర్. 300 సార్, మీటర్ 300 సార్.
గురుగారు, ఇంతకీ మీరు రాజస్థాన్ ఎందుకు వచ్చారో చెప్పలేదు.
ఊరికెందుకు వస్తాను భయ్యా, నాకేం దోలా. దరిద్రం కొట్టేసింది భయ్యా, దరిద్రం కొట్టేసింది. ఆ దరిద్రం పేరు సుభాష్ని. హైట్ 5'10".
5'10"?
అవును భయ్యా, కరెంటు పోలా ఉంటుంది. చూడటానికి బలంగా ఉంటుంది కానీ కత్తిలా ఉంటుంది. ఇది నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది భయ్యా. దీన్ని బాబ్జీ 4 సార్లు కలిశాను, బతుకు సర్వనాశనం అయిపోయింది. మీటింగ్ నంబర్ 1 ఓ కాలేజ్ క్యాంపస్ దగ్గర కలిశాను.
ఏ కాలేజీ?
పేరు మనకెందుకు భయ్యా, అందులో సీటు కావాలంటే మనకు. ఫస్ట్ టైం దాన్ని కలిసినప్పుడు భయ్యా, విపరీతమైన గాలి, విచిత్రమైన మనుషులు, పెచ్చ పెచ్చ ఫోన్ కాల్.
Hello,
Welcome to Astroworld. Me date of birth చెప్తారా?
నాదా అది? ఒక నిమిషం ఒక నిమిషం భయ్యా, కేరళ భయ్యా, నా పక్కన నడక, అంతా ఒకే గ్రూప్ అనుకుంటారు.
ഓ ശരി ശരി ശരി, ഞാൻ മുന്നേ നടക്കുകയല്ലേ.
9th October అమ్మా.
9th October. మీకు ఈరోజు బ్లూ డ్రెస్ లో ఒక వ్యక్తి కలుస్తారు. ఆ వ్యక్తి వల్ల మీ లైఫ్ లో చాలా మంచి మార్పులు జరుగుతాయి.
ఆహా, నా బొంగు. ట్యాక్సీ అనుకోవాలా? పోనీ కార్ దాకా హెల్ప్ చేయనా?
No, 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 no. I'll go myself.
Coffee?
No, thanks.
ఇదిగో. Tea?
No, thank you.
Thums Up? పోనీ బంగారం ఏం వద్దులే, కూర్చొని మాట్లాడుకుందాం.
సార్ ఏం కావాలి సార్?
ఏదో ఒకటి తగలేనన్న. దీనబ్బ జీవితం, రంగులే రుచిలే, ఫ్లాట్గా నీళ్ళ తరేను. ఓర్ బాబు బాబు, నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
I'm sorry అండి,
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏంటా డ్రైవింగ్? ఆ కార్ చూడాలి డ్యామేజ్ అయిందో ముందు వెనక చూసుకోకరదా? ఎవరికి లైసెన్స్ ఇచ్చింది?
నేను చూసుకో.
భయ్య భయ్య, ఏమైంది ఏమైంది?
కారు గుద్దేసింది.
ఏంటి బంగారం గుద్దేసావా?
లేదండి, జస్ట్ రివర్స్ చేస్తుంటే.
చూసుకోవాలి కదా నాన్న.
లేదు, లైట్గా ప్రెస్ చేశాను.
లైట్గా ప్రెస్ చేసిందంట భయ్యా, నువ్వు కూడా లైట్గా తీసుకోవా.
లైట్ గా తీసుకోవడం ఏంటండి? కారు పప్పు అయిపోతే తొక్కల డ్రైవింగ్.
లేడీస్ డీసెన్సీ ఉండాలా? ఏంటా మాటలు?
పోనీ కాంపెన్సేషన్ ఉన్నాయి.
బంగారం నీకు మైండ్ ఏమైనా దొబ్బిందా? కాంపెన్సేషన్ అంటే 1,00,000 2 లక్షలు అడుగుతాడు. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను.
ఓకే,
భయ ఇప్పుడు చూసి గుద్దిందనుకో అదో పద్ధతి. ఇలా చూడకుండా గుద్దినప్పుడు 100 200 తీసుకుని మనం,
100
500.
పాప మనకు బాగా కావాల్సిన పాప, ఒక 500 తీసుకుని అడ్జస్ట్ అయిపో.
గుద్దింది కార్ని.
నీ తమ్ముడు అనుకుని ఓ 2000 తీసుకుని అడ్జస్ట్ అయిపో.
2000 నాకు ఓకే, మరి వెనకాల టాక్సీ పరిస్థితి?
ట్యాక్సీయా అంటే రైల్వే స్టేషన్లో బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటాయి అయ్యేగా.
కాదు, కొత్తగా ఆరెంజ్ క్యాప్స్ వస్తున్నాయా తెల్లగా.
అమ్మ దీనమ్మా, సైడ్లో బ్లూ ఏమైనా వేసిందా భయ్యా?
బ్లూ ఏకే నీ ఫేస్ అండ్ బ్లాక్ అయిపోయింది.
ట్యాక్సీ నాదే భయ్యా.
టాక్సీ మీద.
అమ్మా ఏడుపు వచ్చేస్తుంది ఏంటి? లైట్గా తొక్కేనన్నావు కదా బంగారం.
I'm sorry.
అమ్మ దీనమ్మ బ్లూ. నీ అబ్బ జాతకం చెప్తారా? జాతకం చెప్తా నాకు కొడుకు. హలో,
Welcome to Astro World.
ఇప్పుడు మనకి జనరల్గా ప్రిడిక్షన్స్ ఎవరు చెప్తారు నాన్న?
Challa Subrahmanya Sastry గారండి.
చల్లా సుబ్రహ్మణ్యం శాస్త్రి గారా? ఆహా, ఇప్పుడు ఆయన ఎక్కడుంటాడమ్మా?
శ్రీనగర్ కాలనీలో ఎవరిని అడిగినా చెప్తారండి.
బా ఫేమస్ అనమాట.
హాయ్,
అదే నేను ఆయనకు ప్రిడిక్షన్ చెప్పనా?
చెప్పండి.
సాయంత్రం వైట్ డ్రెస్ ఆయన ఒక మనిషి కలుస్తాడనమాట. ఆ తర్వాత ఆయన ఒక కాలుతోనే నడుస్తాడనమాట.
ఎందుకండి?
ఆ రెండో కాళ్ళని తీసి పారదొప్పుతాను కాబట్టి. Meeting number 2. ఇప్పుడు కార్లని వరుస కొట్టించుకుంటే అదేంటి భయ అది?
Parking place.
అదే అదే పార్కింగ్ ప్లేస్. అచ్చా అదే మరి. హలో దా
హాయ్, I'm sorry I didn't recognize you.
దా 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 దా.
I'm really sorry about that day. I really didn't mean to do it. ఆ రోజు అక్కడ అంతమంది ఉన్నారని భయం వేసి వెళ్ళిపోయాను. Actually it's my first accident. I hope you understand.
ఒక అద్దం, 2 లైట్లు, 3 సొట్లు, 30 బూతులు, మా ఓనర్ తిట్టినవి. మొత్తం 8,950. I'm sorry అండి, I'm very sorry అండి, నాకేం పాపం తెలియదండి. అంటే దొబ్బదో.
ఆ అమౌంట్ నేను ఇస్తాను కదా. ఎంత?
8,950, రౌండ్ ఫిగర్ 10,000 చేసుకో.
8,950కి రౌండ్ ఫిగర్ 9,000 కదా.
10,000లో రౌండ్స్ ఎక్కువ ఉంటాయి కదండి.
అయ్యో.
గుత్తిపారి దొబ్బింది. అమ్మో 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 అమ్మో, దిగవే, దిగు దిగు, పెద్ద లాడ్లా కొట్టించుకుంటుంది, దిగు దిగు. ఇవి తీసేసి డ్రైవింగ్ చేస్తే కళ్ళు కనపడి దొబ్బించుకుంటాయి. నా సైడ్ మీద పోయింది అక్కడ. అదే ఆ చూపేంటి చంపేస్తాను. ఏంటిదంత కోపం? బాగుందే బాగుంది. నువ్వే గుద్దేసి, నువ్వే చూసేసి, నువ్వే చంపేస్తే నేను ఎందుకే ఇక్కడ? దించు కళ్ళు దించు, పీకేస్తాను కళ్ళు దించు దించు.
ఏ ఏం చేస్తున్నావు అమ్మాయిని?
ఇంకేం అనుకోలేదు, నువ్వేనా ఐడియా ఉంటే చెప్పు.
నువ్వు ఆడాలని రేప్ చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా?
నాకు ఆడియన్స్ అక్కర్లేదు కానీ భయ్యా, నువ్వు వెళ్ళి షాపింగ్ చేసుకో.
తెలివితేటలు చూపించకు మిస్టర్. ఈ దేశంలో మగాళ్ళు ఇంకా చచ్చిపోలేదు.
కూసిపోతాను. నీకు ఒక నిమిషం టైం ఇస్తున్నాను భయ్యా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళలేదనుకో, నువ్వేం చూసుకొని
పైన దేవుడు అనేవాడు ఒకడున్నాడు రా, ఆడే నీ సంగతి చూసుకుంటాడు.
వినపట్లేదు భయ్యా.
నీకంతా వినపడింది నాకు తెలుసు, నాకు తెలుసు నీకు వినపడింది.
వినపట్లా వినపట్లా. ఆడత కనపడగానే మగాడు, కత్తి కనపడగానే దేవుడు.
ఎంకరేజ్ చేస్తున్నావేంటి? నేను చేస్తే ముయించేద్దామనేగా. సైడ్ మిర్రర్ కోసం అంత రిస్క్ తీసుకోం.
ఎంత కావాలి?
నీలో నాకు నచ్చిన విషయం ఏంటంటే బంగారం, అందరు నోటితో మాట్లాడుతూ నువ్వు నోట్లతో మాట్లాడుతావు. కానీ ఇది నా అబ్బా జీవితం. కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నా అలాంటి పేదల్ని డబ్బులతో తొక్కే.
ఇప్పుడు నా దగ్గర అంత క్యాష్ లేదు.
పోనీ రేపు తొక్కేస్తా. అలా కానీ తొక్కించుకోవడానికి ఎక్కడ రాను బంగారం?
దానికేం మీరు ఇంతసేపు చెప్ప.